స్వామి శరణమయ్యప్ప. ఇది ముప్పై తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు అప్డేట్. ఈరోజు టెంపుల్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి నాలుగు గ- నాలుగు గంటల్లోనే ఇరవై ఐదు వేల మంది పైన స్వామివారి దర్శనం చేస్తున్నారు. చాలా ఫుల్ రష్గా ఉందన్నమాట క్రౌడ్ అనేది. దీంతో దేవస్వం బోర్డు ఒక డెసిషన్ తీసుకుంది. అదేంటంటే మనకి మనం వర్చువల్ క్యూలో బుక్ చేసుకునేటప్పుడే మనకు టైం స్లాట్ ఇస్తారు కదా, ఆ టైం స్లాట్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మూడు గంటలకు బుక్ చేసుకున్నాం అనుకోండి టైం స్లాట్, మనకు టైం ఉందని చెప్పేసి ఏదో ట్రైన్ ఎర్లీగా రావడము లేదా మనం ట్రాన్స్పోర్ట్ ఎర్లీగా అయిపోవడం అవడం వల్ల ఎందుకు వెయిట్ చేయడం అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతాం కదా, అలా వెళ్ళిపోవడానికి కుదరదు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే అలౌ చేస్తున్నారు, బట్ ఫ్యూచర్ అంటే రేపు ఎల్లుండు అలా నాకు తెలిసి ఇది స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వచ్చు. వెళ్ళే వాళ్ళు కూడా చూసుకోండి, ఆ స్లాట్ టైంకి వెళ్తే ముందున్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనం మనకు కూడా ఇబ్బంది ఉండదు, ముందున్న క్రౌడ్ కూడా ఫుల్ గా క్లియర్ అయిపోతుంది, మనకు కూడా తక్కువ టైంలో దర్శనం చేసుకోవడానికి ఉపయోగం ఉంటది. ఒకవేళ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత లేదు స్ట్రిక్ట్ గా టైం స్లాట్ కే రావాలి అని చెప్పేసి ఉంటే గంటలు గంటల తరబడి మనం క్యూ లైన్ లో వెయిట్ చేయాల్సి వస్తుంది. అక్కడ పంబ పంబా గణపతి దగ్గర ఆ స్కాన్ చేసుకుంటారు కదా, మనం మనం బుక్ చేసుకున్న టికెట్ అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ముందే ఇప్పుడు టికెట్ బుక్ చేసుకునే వాళ్ళైనా కరెక్ట్గా ప్లాన్ చేసుకుని టికెట్ బుక్ చేసుకోండి, దర్శనం టికెట్. ఒకవేళ ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళైనా ఆ టైంకి ప్లాన్ చేసుకోండి, ఇది అందరికీ బెటర్, అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. నా ఒపీనియన్ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు ఉండదు. దేవస్థానం బోర్డు కూడా చాలా ఇబ్బంది పడుతుంది క్రౌడ్ కంట్రోల్ చేయడానికి. నాలుగు గంటల్లో ఇరవై ఐదు వేల మంది అంటే ఇది నార్మల్ విషయం కాదు. అంటే temple morning three o'clock open చేస్తారు కదా, సెవెన్ ఓ క్లాక్ లోపు ఇరవై ఐదు వేల మంది అంటే చాలా, ఇరవై ఐదు వేల మంది అంటే చాలా పెద్ద క్రౌడే, తక్కువ క్రౌడ్ అయితే కాదు. ఇంకోటి ఏంటంటే ఈ మండల కాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి పన్నెండు రోజుల్లో పది లక్షల మంది పైనే స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఇది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే మూడున్నర లక్షల మంది పైనే ఎక్కువ మంది ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఒక సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్స్, ఏడున్నర లక్షల మంది అనుకోండి. ఈ సంవత్సరం పది లక్షల పైనే స్వామివారి దర్శనం చేస్తున్నారు. ఆటోమేటిక్గా భక్తులు పెరిగితే ఉండే ఆదాయం కూడా పెరిగింది. ఈ పన్నెండు రోజుల్లో అరవై మూడు అరవై మూడు కోట్లు ఉండే ఆదాయం వచ్చింది అప్రాక్సిమేట్లీ దేవస్థానం బోర్డు వెల్లడించింది. మరొకసారి చెప్తున్నాను, ఏమనుకోవద్దండి, టైం స్లాట్కి వెళ్ళడం బెటర్. అక్కడ గంటలు గంటలు వెయిట్ చేసే కంటే, అక్కడ క్యూ లైన్లో వెయిట్ చేసే కంటే టైం స్లాట్కి వెళ్ళండి దయచేసి అందరూ. మరొకసారి చెప్తున్నాను, నేను ఏమనుకోవద్దండి. ఇంకోటి ఏంటంటే అందరూ దర్శనం ప్రశాంతంగా దర్శనం చేసుకుని మనం ప్రశాంతంగా ఇంటికి తిరిగి రావాలని క్షేమంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. Please support.